కుటుంబాన్నంతా వదిలేసి ఏదో గ్రామం బయటికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని అలా ఆయన వైరాగ్యంతో ఉండేవాడు. అలాంటి వైరాగ్యంతో ఉన్నటువంటి ఆయనకి ఎప్పుడు అనిపిస్తుంటుంది, మనం అన్నీ వదిలేశామా, అన్నీ వదిలేశామా, అన్నీ వదిలేశామా అని తను తను ప్రశ్నించుకుంటూ ఉండేవాడు. అలా ప్రశ్నించుకుంటున్నటువంటి యోగి వేమనకి ప్రతిరోజు ఆ గ్రామంలోంచి ఒక ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఆ పక్కనే చెట్టు కింద ఉన్న చెట్టు పక్కనే ఉన్నటువంటి చెరువులో నీళ్లు పట్టుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. అలా రోజు వెళ్తూ ఉండేటువంటి వాళ్ళని వాళ్ళు రోజు అలా వెళ్తూ ఉండేవాళ్ళు యోగి వేమను చూసి ఏదో ఒక మాట అంటూ ఉండేవాళ్ళు. ఆయన వాళ్ళు అన్న ప్రతి మాటకి స్పందించేవాడు, బాగా కదిలిపోయేవాడు ఆ మనిషి యోగి వేమన. ఏమనేవాళ్ళు ఆడవాళ్ళు ఎందుకంటే, ఒకరోజు బిందె పట్టుకొని వెళ్ళేవాళ్ళు, ఈయన అన్నీ వదిలేశాడంట కదా, బైరాగంట కదా, ఈయనకి ఏది వద్దంట కదా, అన్నీ వదిలేశానని చెప్పుకుంటున్నాడు, సర్వసంగ పరిత్యాగంట కదా, కానీ ఈయన ఆ రెండు మాత్రం వదలలేదు అని అన్నారు ఒకసారి. అంటే యోగి వేమన బాగా ఆలోచించారు, మనం అన్ని వదిలేసాం కదా, ఆస్తి లేదు, ఏమీ లేదు, కుటుంబం లేదు, సుఖం లేదు, చివరికి మనకు ఇల్లు కూడా లేదు కదా, ఇంకేం వదలాలా అని చెప్పి చూస్తే ఆయన తల కింద ఒక రాయి పెట్టుకునేవాడు నిద్రపోవడానికి, అలాగే చిన్న గోచి పెట్టుకునేవాడు. ఓహో, ఈ రాయి పెట్టుకుంటున్నాననే రాయి పెట్టుకుంటున్నాను, ఈ గోచి పెట్టుకుంటున్నానని చెప్పి ఈ రెండు పట్టుకొని ఉన్నాను అనుకుంటున్నారు, ఈ రెండు కూడా వదిలేద్దాం మనం అని చెప్పి ఆయన తల కింద ఉన్న రాయి తీసేశాడు, గోచి తీసేశాడు, దిగంబరంగా మారిపోయాడు యోగి వేమన. అప్పుడు మళ్ళీ పక్క రోజు ఈ ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు, నీళ్లు పట్టుకునేవాళ్ళు, మళ్ళీ ఒక మాట అనేవాళ్ళు, ఏమని, ఈయన అది మాత్రం ఇంకా వదిలిపెట్టలేదు, అన్నీ వదిలేశాడు కానీ అని అన్నారు. బాగా ఆలోచించి కోపం వచ్చేసి యోగి వేమనకి వాళ్ళిద్దరిని పిలిచి, అన్నీ వదిలేశాను కదా, ఇంకా ఏమున్నాయి నా దగ్గర అంటే, పరాయి వాళ్ళు ఏమనుకుంటే మీకెందుకండి, సమాజాన్ని వదిలేశానన్నారు, అన్నీ వదిలేశానన్నారు, వాళ్ళు ఏమనుకుంటే మీకేమి, మేమేమనుకుంటే మీకేమి, మీ పని మీరు చేయాలి కదా అని అన్నారు. అంటే యోగి వేమన ఇలాంటి చిన్న కథలో మనకి తెలిసేటువంటి అంశం ఏమిటంటే, సమాజం మనల్ని ఎన్నైనా అన్నింది, కానీ అది మన మనస్సుకి రాకూడదు, మన సాధనకి అది అడ్డం కాకూడదు. కాబట్టి సాధకుడు ఇరుగు పొరుగు వాళ్ళ కోసం వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అనేటువంటి విషయాన్ని సాధకుడు ఖచ్చితంగా వదిలేయాలి. అప్పుడే మనం అనుకున్నటువంటి కార్యాన్ని, సాధనని ముందుకెళ్ళగలం.